బలరాజ్ గారు ఐకానిక్ స్పీచ్ ఇవ్వబోతున్నారు నాకు తెలిసి ఈ పెళ్లిలో తోడి పెళ్లికొడుకు నువ్వే అనుకుంటాను అవునా కాదా తోడి పెళ్లికొడుకు నువ్వేనా నో ఓ మరి మీ క్యారెక్టర్ ఏంటో మేము తెలుసుకోవచ్చా yes okay ఓకే ప్రతి సంక్రాంతికి మీరు కూడా ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వాలి అని డిసైడ్ అయ్యారా అలా ఏమీ లేదు బట్ నేను కలుసొచ్చింది yes yeah uh -huh. yes చెప్పండి మీ క్యారెక్టర్ ఏంటి ఈ సినిమాలో నా క్యారెక్టర్ లీక్ చేస్తా మరి కిక్ ఉంటుంది మూవీలో ఓకే ఐ గాట్ ఇట్ నన్ను సైలెంట్ గా ఉండమని మర్యాదగా చెప్పావు ఇట్స్ ఓకే అలాగే నేను ఇంకొక క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను ఎందుకంటే ఇది పెళ్లికి సంబంధించినటువంటి సినిమా కాబట్టి చాలా మంది పెద్ద మనుషులు పెళ్లి గురించి అభిప్రాయం చెప్పారు బుల్రాజ్ గారు పెళ్ళి అంటే మీరేమనుకుంటున్నారు పెళ్ళంటే పెళ్ళంటే నాకు ఏంటో తెలియదు బట్ బట్ తెలీదు నాకు పెళ్ళంటే ఓకే సరే ఫైన్ అయితే నువ్వు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నావో చెప్పు ఏది చెప్పాలనుకున్నాను పెళ్ళంటే మీ అమ్మ నాన్న చేసుకున్నదేరా పెళ్ళి ఏ సద ఓకే డన్ మీరేంటి చెప్పాలనుకుంటున్నారు స్పీచ్ చెప్పండి మీది యా అందరికీ నమస్కారం ఇంత మంచి ఛాన్స్ ఇచ్చిన నవీన్ అన్నయ్యకి మీనాక్షి మ్యాడమ్కి అలాగే చినిమా అక్కకి థ్యాంక్ యూ సో మచ్ అలాగే అలాగే నన్ను మనమందరం నవ్వడం కోసం నవీన్ అన్న చాలా హార్డ్ వర్క్ చేశాడు అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్ గారికి సితారా ఎంటర్టైన్మెంట్స్కి నా స్పెషల్ ట్యాంక్స్ అలాగే క్యాస్ట్ అండ్ క్రూ వర్క్ చేసిన అందరికీ డిఓపి గారికి అలాగే మారి అండ్ గారికి మారీ గారు చాలా మంచి డైరెక్టర్ తెలుసా చాలా ఫన్నీ డిఓపి గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ రా